హాయ్ ఫ్రెండ్స్, భారత చరిత్ర అంటేనే కోటలు, రాజులు, అలాగే యుద్ధాలు. కానీ కొన్ని కోటలు కేవలం పర్యాటక ప్రాంతాలుగా మాత్రమే మిగిలిపోలేదు. అవి అంతు చిక్కని రహస్యాలకు, ఆగిపోయిన కాలానికి సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఈ కోటల గోడల వెనుక వినిపించే శబ్దాలు, కంటికి కనిపించని శక్తులు ఉనికి నేటికి ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి ఒక సవాలుగా ఉన్నాయి. రాజస్థాన్లోని భాన్గఢ్ కోటను చూస్తే అది ఒక అందమైన కోటలా కాకుండా ఒక శ్మశాన వాటికలా కనిపిస్తుంది. దీని వెనుక ఒక భయంకరమైన శాపం ఉందని చరిత్ర చెబుతుంది. ఒక మాంత్రికుడు ఆ రాజ్యపు రాకుమారిని పొందాలనుకొని విఫలమై చనిపోతూ ఆ కోటలో ఎవరూ జీవించలేరని శపించారట. విచిత్రమైన విషయం ఏంటంటే ఈ కోటలో ఏ ఇంటికి పైకప్పు ఉండదు. ఎంత ప్రయత్నించినా పైకప్పులు కూలిపోతాయని స్థానికులు చెబుతారు. సూర్యాస్తమయం తర్వాత అక్కడ వినిపించే ఏడుపులు, వింత వాసనలు పర్యాటకులను భయభ్రాంతులకు గురిచేస్తాయట. అందుకే భారత ప్రభుత్వం కూడా చీకటి పడ్డాక అక్కడ ఎవరిని అనుమతించదు. అలాగే పూణేలోని శనివారం వాడ వైభవానికి ప్రతీక. కానీ ఈ కోటలో జరిగిన ఒక దారుణమైన రక్తపాతం నేటికి ఆ గోడల మధ్య ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. అధికారం కోసం సొంత బంధువులే ఒక చిన్నారి పేష్యాను అతి దారుణంగా హత్య చేశారు. చనిపోయే ముందు ఆ పిల్లవాడు చేసిన అర్ధనాదాలు ఇప్పటికీ అమావాస్య రాత్రుల్లో వినిపిస్తాయని అక్కడ పనిచేసే సెక్యూరిటీ గార్డులు సైతం చెబుతుంటారు. ఒక మనిషి మరణించిన అతని భయం అలాగే బాధ ఆ ప్రదేశంలో ఎనర్జీ రూపంలో ఉండిపోతాయనడానికి ఈ కోట ఒక పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లోని గోల్కొండ కోటలో కూడా ఇలాంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఒకప్పుడు రాజుల సభల్లో నాట్యం చేసిన తారామతి అనే నర్తకి ఆత్మ ఇప్పటికీ కోటలో తిరుగుతుందని ప్రతీతి. నిర్మానుష్యంగా ఉన్న సమయాల్లో అక్కడ హఠాత్తుగా గజ్జెల శబ్దం వినిపించడం, పాతకాలపు దుస్తుల్లో ఒక నీడ కదులుతున్నట్లు కనిపించడం వంటి సంఘటనలు చాలామంది పర్యాటకులు అనుభూతి చెందారట. కోటలోని కొన్ని మూలాల్లోకి వెళ్తే అకస్మాత్తుగా గాలి చల్లబడడం అక్కడ ఏదో అదృశ్య శక్తి ఉందనే అనుమానాన్ని బలపరుస్తుంది. మనం వీటిని దయ్యాలని పిలిచిన పారాసైకలాజిస్టులు వీటిని నెగటివ్ ఎనర్జీ లేదా రెసిడ్యువల్ హంటింగ్ అని పిలుస్తారట. అంటే ఒక ప్రదేశంలో తీవ్రమైన భావోద్వేగంతో కూడిన ఘటనలు జరిగినప్పుడు ఆ దృశ్యాలు ఆ వాతావరణంలో రికార్డ్ అయిపోతాయి. రెండు వేల ఇరవై ఆరులో కూడా అత్యాధునిక ఈవీవీ ఈవీపీ మీటర్లను ఈ కోటలో పెట్టినప్పుడు మనుషులు లేని చోట వింతైన తరంగాలు రికార్డ్ అవ్వడం విశేషం.